Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada city corporation లిమిట్స్లో 200 ft bypass నుంచి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో మనకి 272 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ 50,000 రూపాయల నుంచి 60,000 రూపాయలు నడుస్తుంది. అలాంటిది మనకి ఇప్పుడు కేవలం 30,000 రూపాయలకి సేల్కి వచ్చింది. అది కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్ అనమాట. మంచి మెజర్మెంట్స్ అయితే వచ్చిందండి. చాలా మంచి class and decent area, residential జోన్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు. స్థలం ముందు రోడ్డు మనకి 33 అడుగుల రోడ్డు కాబట్టి రోడ్డు ఎక్స్టెన్షన్కి స్థలం కూడా వదలాల్సిన పని లేదండి. సో మంచి class and decent area, residential జోన్లో ఉంటుంది. సో మనకి 200 ft bypass కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది vijayawada city main bus స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీ కార్పొరేషన్ మెయిన్ సెంటర్స్కి జస్ట్ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే Singh Nagar area, Andhraprabha colony, class and decent ఏరియాలో సేల్కి వచ్చింది. ఈ రోడ్డు అనేది పైపుల రోడ్డు అనమాట. అంటే మనకి vijayawada Gollapudi నుంచి వై జంక్షన్ వస్తుందండి. ఇక్కడ నుంచి మనకి భవానీపురం కబేడా సెంటర్ నుంచి పాల ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ మీదుగా మనకి పైపుల రోడ్ అయితే వస్తుందండి. ఇది బైపాస్ రోడ్ అనమాట. ఈ బైపాస్ రోడ్ అనేది సింగనగర్లో పైపుల రోడ్ జంక్షన్ దగ్గర అటాచ్ అవుతుంది. ఈ పైపుల రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి 272 గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. సో లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి 42, 58 ఈ విధంగా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి
కేవలం 73,44,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అంటే గజాల్లో చూసుకుంటే గజం కేవలం 27,000 రూపాయలు పడుతుందన్నమాట. సో లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేటు తగ్గిందండి.
ఇక్కడ మార్కెట్ వాల్యూ కనీసం తక్కువలో తక్కువ 50,000 రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో 40,000 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా ఆ విధంగా చూసుకున్న 10,000 రూపాయలు వేరియేషన్ అయితే వస్తుంది. సో మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ కూడా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఏదైనా సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, ఫ్లోర్ వైజ్గా గ్రూప్ హౌస్గా కట్టడానికి, అపార్ట్మెంట్గా ప్లాన్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు కాబట్టి వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.